కాదు ఒక బైబిల్ కి సంబంధించింది ఒక కురాన్ కూడా సంబంధించిన సినిమా సారే సో ఈ పాత్ర మనం చేసే ముందు నాకు పూర్తిగా నమ్మకం నా దర్శకుడి మీద నేను చెప్పా కట్టె కొట్టి తెచ్చి అంతే మాట్లాడుకుంటాం మేము అంతకంటే మాట్లాడుకోము ఇవాళ మనం బ్యాట్ మ్యాన్లు సూపర్ మ్యాన్లు వీటి గురించి మాట్లాడుకుంటాం లేకపోతే నాన్నగారు వాళ్ళు చేసిన పౌరాణికాల్లో బాణాలు వేయడం అగ్ని రావడం నీళ్లు రావడం దాంట్లో నుంచి నుంచి లేకపోతే మొత్తం అట్లా పడిపోవడం కళ్ళు తిరిగి ఇవన్నీ చూస్తూ ఉంటాం ఇది కూడా ఇప్పుడు జరుగుతున్న ఏవైతే పరిణామాలు ఉన్నాయో వాటిలను నేను చెప్పే సినిమా మాధ్యమంత గొప్ప మాధ్యమం ఇంకోటి లేదు దానికి సరిగ్గా వాడుకోవాలి మనం దాన్ని మనం ఇప్పుడు ఇవాళ మన వేదాల నుంచే దనిపట్ల విశ్వ విశ్వనాథ్ శాస్త్రి గారు నానాడు జర్మన్స్ హిట్లర్ టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి మన వేదాన్ని తర్జుమా చేసి అధర్మణ వేదంలోని ఈ కంప్యూటర్స్ ఏవైతే ఉన్నాయో లేకపోతే మిగతా ఈ అణు బాంబులు ఇవన్నీ కూడా కనిపెట్టింది ఆ వేదాల నుంచే అలాగే శుశ్రూషుడు అని మన మన భారతీయుడు ఒక డాక్టర్ వైద్యుడు ఆ రోజుల్లో ఋషి ఆయన ఎటువంటి మొత్తం ఇంజక్షన్ ఏవి ఎనస్తా లేకుండా ఆపరేషన్లు చేసిన మహానుభావుడు ఆయన ఇవాళ ఆస్ట్రేలియాలో ఉంది మెల్బోర్న్లో ఆయన బస్ట్ స్టా స్టాచ్యూ ఉంది అక్కడ మెల్బోర్న్ యూనివర్సిటీ ఆఫ్ సర్జరీలో ఇలా మనం గొప్ప మనం చెప్పుకోవాలి ఇలా మనం తెలి చెప్తే కానీ మన యువతరానికి అర్థం కాదు కానీ నా దృష్టం ఏంటంటే అందరు చెప్తే అందదు కలం అందదు నా సినిమాలు వాటికి ఐదో సినిమా అని చెప్పాను నా మొదటి సినిమా అఖండ అది కూడా ఒక పరీక్షే కోవిడ్ టైంలో విడుదలైంది సినిమా అసలు రారు జనం థియేటర్లో కొన్న టైంలో ధైర్యం చేసాం భగవంతుడి మీద భారం వేసి సినిమా రిలీజ్ చేశాం అఖండ విజయం సాధించింది అఖండ ఆ తర్వాత మిగతా సినిమాలన్నీ అందరికీ నిర్మాతలకి ధైర్యం వచ్చి వాళ్ళ సినిమాలని విడుదల చేయడం జరిగింది ఆ తర్వాత నేను చేసిన ఏ అయితే లేకపోతే దాని తర్వాత నేను చేసిన నెలకొండ భగవత్ కేసరి అయితే డాకు మహారాజ్ అయితే నిమి ఇప్పుడు ఈ అఖండ తాండవం ఇన్ని ఐదు విజయాలు విజయాలంటే నా విజయాలు అనుకోండి నేను మేము మేము మేమందరం అనుకుంటున్నాము ఇది నా ఒకటి వల్ల కాదు నేనేదో ఒక చిన్న పాయింట్ చెప్పచ్చు డైరెక్టర్ గారు చెప్పచ్చు దాన్ని మనం సినిమాగా చూపించినప్పుడు అంటే కళ్ళు మూసుకున్నప్పుడు కనేది కళ కళ్ళతో అభినందించేది కళ నిద్రపోతున్నప్పుడు కనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్ కళ ఈ నాలుగు ఐదు సినిమాల్లో అందరికీ సందేశం ఇవ్వడం జరిగింది ఐదు సినిమాల్లో రకరకాల సందేశాలు అది అంతర్జాతీయం కావచ్చు లేకపోతే మనుషుల్లో సత్సంబంధం లేకపోవడం కావచ్చు ఇటువంటి అనేక లేకపోతే ఇప్పుడు అఖండా ఒకటిలో ఉంది అంటే పిల్లల జోలికి లేకపోతే ధర్మం జోలికి లేకపోతే ప్రకృతి జోలికి వస్తే ఏమవుతుందో చూపించాం ఇప్పుడు అఖండ రెండులో మరి అప్పుడంటే దేవుడు మనిషిలో పూనాడు ఇప్పుడు మనిషే దేవుడైతే ఏమవుతుంది ఇందాక అన్నారు సంభవామి యుగే యుగే అన్నదే ఈరోజు సినిమాలో చూపించాం దీన్ని ప్రేక్షకులు ఇంత ఆదరించి ఇంత కేవలం ఇండివిజువల్గా ఒక్కొక్కరు వ్యక్తిగతంగా వెళ్ళి సినిమాలు చూడటం కాదు ఇవాళ మా అందరూ కలిసి కుటుంబ సమేతంగా స కుటుంబ సమేతంగా అందరూ ఈ సినిమా చూసి అలాగే పిల్లలు కూడా తీసుకెళ్ళి ఈ సినిమా చూపించి వాళ్ళకి కొంచెం మనం ఏంటి మన మూలాలు ఏంటి మెయిన్గా మన సనాతన హైందవ సనాతన హైందవ ధర్మం ఏం చెప్తుంది అంటే మన సనాతన ధర్మం యొక్క సనాతన హైందవ ధర్మం యొక్క శక్తి దాని యొక్క గర్వం దాని యొక్క పరాక్రమం ఏంటో చూపించిన సినిమా అఖండ తాండవం అలాగే మన సనాతన హైందవ సనాతన ధర్మానికి మూలాలైన ఏదైతే మనం సత్యం దారిలో నడవాలి ధర్మం దారిలో నడవాలి అన్యాయం జరిగితే మనం తల దించకూడదు తలదించకూడదు పోరాడాలి అన్నది చూపించిన సినిమా అఖండ తాండవం సో ఈ సినిమాని అద్భుతం ఇంతమంది కష్టపడితేనే ఆ సినిమా అయింది ఇవాళ అంటే ఒక్కొక్కళ్ళు తమన్ గారు చెప్పారు ఆయన పడ్డ కష్టం నిద్ర లేని ఎన్ని రాత్రుడు గడిపారు నాకు తెలుసు ఆయనకి ఆయన సినిమా ఇప్పుడు వచ్చిందని కాదు వచ్చి దాని ప్రభావం సమాజం మీద ఎంత ఉంది అన్నది చాలా ముఖ్యం ఎస్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి అన్నీ ఉండాలి సమ్మపాళ్ళల్లో బాలకృష్ణ సినిమాలు అన్నీ ఉండాలి సమ్మపాళ్ళల్లో అన్నీ రుచులు ఉండాలి పంచపక్ష పరవాన్నం వడ్డించిన విస్తరిలా ఉండాలి కాదన్ను కానీ ఏది ఎంత ఉండాలి ఎవరు ఏ పాత్రకి పాత్రలకి న్యాయం చేస్తారు ఏమిటి అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క పరీక్ష మాగం అలా ఏదైనా ఏం జరిగినా అంతా ఆ భగవంతుడి మీద భారం వేసి మన పని మనం చిత్తశుద్ధితో చేస్తే ఆ చిత్రం ఒక మంచి సందేశాన్ని ఈ ఇటువంటి పరిస్థితుల్లో ఇవ్వడం దాన్ని ప్రేక్షకులను ఆదరించడం ఇంత అక్కడ విజయం చేయడం మా అందరికి ఎంతో ఒక అనిర్వచనీయమైన అనుభూతిగా ఉంది మా గర్వం చెప్పం ఇంకా చేస్తాం ఇవాళ సభ ఎంతో పెట్టుకున్నాం ఓ సినిమా చేసాం అయిపోయింది ఆ సినిమా విడుదల వరకు ఆ సినిమా ఎలా ఉంటుందా ప్రేక్షకులు ఆదరా ఎలా ఆదరిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అందరూ సో పిక్చర్ విజయవంతమైనప్పుడు అంటే ప్రేక్షకు మనం వెన్ను తట్టి ఇలాంటి సినిమాలు ఇంకా మాకు ఇవ్వండి అని వాళ్ళు మనల్ని ఉత్సాహపరిచినట్టే మాకు భయమే లేదు తట్టక్కర్లా చేసి చూపిస్తాం దానికోసమే నేను చెప్పా నేనాపికనాశక్తి ప్రత్యవహాన విద్యతే స్వల్పమప్పస్య ధర్మస్య త్రాయతే మయతో భయాతని మన తిరిగి అక్కడికే వస్తున్నా సరే ఏదైనా ఈ సినిమా కష్టపడిన వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ నా అభినందనలు వాడికి నా అభినందనలు అలాగే ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఈ సినిమాని ఎంత అఖండ విజయం చేసిన ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా దిల్ రాజు గారు ఉన్నారు దిల్ రాజు గారికి మన మ్యాంగో రామ్ గారికి అలాగే మన రిలయన్స్ సీతార్ గారికి డాక్టర్ సురేందర్ గారికి కొబినేని గారికి అందరికీ వాళ్ళు పడ్డ సమ ఈ సినిమా విడుదల కావడానికి అంటే దేవుడు పెట్టే పరీక్ష అది మీకేమీ మేము ఎందుకంటే మీరిచ్చే అఖండ విజయం ఉంది ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ నథింగ్ తల్లిగారు విజయలక్ష్మి సౌంద సుందరం గారు పాత్ర చెప్పక్కర్లా ఎందుకంటే కొన్ని కొన్ని పాత్రలు నేను చెప్పకూడదు అక్కడే ఎందుకంటే ఆ పాత్రలు నేను చెప్పేదానికంటే గొప్ప పాత్రలు సినిమాల్లో ఆ శివుడే వచ్చి ఆ చితికి నిప్పంటిస్తే స్వామియాన్ని పలకరించి అద్భుతమైన సన్నివేశం ఒక్కటి కాదు ఆ సినిమాలో అన్ని అద్భుతమైన సన్నివేశాలు ఇందాక చెప్పాను సో మనస్ఫూర్తిగా అందరికీ ఇక్కడ నా టీం వాళ్ళందరూ కూడా రామలక్ష్మణ హాస్టల్కి అయితేనేమి లేకపోతే మా కళ్యాణ్ చక్రవర్తి గారు కాసర శ్యామ్ గారు అలాగే మన నా నాగూరు చర్